ప్రియమైన సోదరి సోదరులారా, రోమీయుల పత్రిక రెండో అధ్యాయం ఇరవై నాలుగు వచనం ఏముందంటే, మిమ్మల్ని బట్టే కదా అన్య జనాంగాల మధ్యలో నా నామం దూషించబడుతుందని దేవుని ఆత్మ దుఃఖపడుతుంది. ఎందుకు అలాగ దుఃఖపడుతున్నామంటే, మొదటి విషయము, మనము మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి. వాళ్ళ దేవుళ్లను మనం దూషించకూడదు, వాళ్ళ గ్రంథాలను మనం విమర్శించకూడదు. వాళ్ళు గ్రంథాలను విమర్శించి వాళ్ళు మన దేవుని దూషిస్తే, మనం వాళ్ళ దేవుని దూషించి వాళ్ళ గ్రంథాలు చేస్తే మనం కూడా అలాగైపోతాం కదా. దానిని బట్టి ఒక దూషణ. రెండవది, దైవ సేవకులైన వారు వాక్యానుసారమైన సేవ చేయాలి. తైలాభిషేకం అని చెప్పేసి నూనె డబ్బాలు అమ్ముకోవటము, దయ్యాలు అని చెప్పేసి కాళ్ళతో చేతులతో తంటము, రకరకాలైనటువంటి యొక్క మరి స్వస్థతలు అని చెప్పేసి జనాలను ప్రలోభాలు పెట్టుకోవటము, వారి దగ్గర డబ్బు అడుక్కోవటము. దీని ద్వారా అన్యులు ఏమనుకుంటారంటే వీళ్ళకి ఏ శక్తి లేదు, డబ్బు కోసం పనిచేస్తున్నారు అన్న. అలాంటి మనం ఎప్పుడు కూడా చేయకూడదు. వాళ్ళని ప్రేమించాలా, గౌరవించాలా. మన ప్రేమను బట్టి వాళ్ళు మారుతారు. ఆ విషయాన్ని.